రాష్ట్రంలో గౌడ కులస్తులకు అండగా ఉంటామని, వారి అభ్యున్నతికి కృషి చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. నాగర్ కర్నూల్లో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కల్లు సేకరించే కార్మికుల కోసం సేఫ్టీ కిట్లను ప్రభుత్వం అందిస్తోందన్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే వనాలను ఏర్పాటు చేస్తామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఈత, తాటి చెట్లను నాటుతామని పేర్కొన్నారు.
చెట్లపైన, కాలువలపైన, దాంతో పాటుగా చెరువులపైన, కుంటలపైన మనం ఏ స్థాయిలో జనగాల ఆ స్థాయిలో చెట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ ద్వారా చెట్టు నాటించే కార్యక్రమం పెంచే కార్యక్రమం ఇస్తాం. మనమైతే ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఈత చెట్లను, తాటి చెట్లను, ఈవెన్ ఖర్జూర చెట్లు, ఇది ఖర్జూర చెట్లు కళ్ళు వస్తాయి, మీరు వస్తాయి. కాబట్టి ఈ చెట్ల పెట్టడం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని నేను సభ్యులకు విజ్ఞప్తి చేస్తూ నేను అభినందిస్తాను. శ్రీనివాస గారు కూడా వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క షాప్స్ లో ఎక్కడ కూడా లేదు గతంలో పదహైదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వారిని అభినందిస్తూ దాన్ని కంటిన్యూ చేయడం కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత చేయాలని ప్రయత్నం చేస్తూ వాటిని సొసైటీలో వాటిని సొసైటీలోకి ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.